నమస్తే అండి, welcome back to Moms Millets and Organics. ఈరోజు ఫెంటాస్టిక్ వీడియో అనమాట. సో మనం వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు ఎన్నో మరెన్నో చూడొచ్చు. సో సబ్స్క్రైబ్ చేసి గంట బటన్ నొక్కితేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది వీడియో పెట్టిన ప్రతిసారి. సో ప్లీజ్, సో మేమైతే ఒక కొత్త ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నాము. సో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలనుకోవడానికి ఒక మెయిన్ రీజన్ అయితే మీ అందరికీ తెలుసు, నా క్వాలిఫికేషన్ వచ్చి పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ ఫార్మకోవిజిలెన్స్, అంటే డ్రగ్ సైడ్ ఎఫెక్ట్స్. సో మందులు వేసుకుంటున్నారు బట్ మీకు దాని సైడ్ ఎఫెక్ట్ అయితే ఏమాత్రం తెలీదు. వరల్డ్ వైడ్ మొత్తం రెండు లక్షల యాభై వేల మంది చాలా అడ్వర్స్ రియాక్షన్, మందులు వేసుకోవడంతో అడ్వర్స్ రియాక్షన్స్ వచ్చి హాస్పిటలైజ్ అయిన వాళ్ళు, దాంట్లో లక్ష మంది మందుల ద్వారానే చనిపోతున్నారు ప్రపంచం మొత్తంలో ప్రతి సంవత్సరం కూడా. సో ఇంత తెలిసిన నాకు ఏదో ఒకటి చెయ్యాలి అనే థాట్తో ఖాదర్వల్లి గారి ఇన్స్పిరేషన్తో ఆయన రాసిన arogyasiri అనే బుక్లో ప్రతి ప్రాబ్లంకి ఒక కషాయాన్ని, అంటే ఈ వారం ఈ కషాయం, ఈ వారం ఈ కషాయం అని క్లియర్గా మెన్షన్ చేశారు. అంతేకాదు millets వారంలో ఎన్నిసార్లు ఏ మిల్లెట్ తినాలి అనే అనేది కూడా క్లియర్గా రాశారు. మీకు ఒకవేళ డయాబెటిక్ పేషెంట్ అనుకోండి, ఆ బుక్లో రాసిన ప్రకారంగా ఆ వారం ఏ కషాయం అయితే రాసి ఉంటుందో అది మీ ఇంటికి చేరుతుంది. అంతేకాదు మిల్లెట్ అంబలి కూడా, కషాయంతో పాటు మిల్లెట్ అంబలి కూడా మీ ఇంటి వరకు చేరుతుంది. సో ఇలా మూడు నెలల ప్రోగ్రాం ఉంటుందండి. మీకు ఆ మూడు నెలల్లో రిజల్ట్ వచ్చిందంటేనే మీరు కంటిన్యూ చేయండి తర్వాత, లేకపోతే మీరు ఆపేయచ్చు. సో అది మీ ఇష్టము. బట్ మీరు రెగ్యులర్గా చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. మేము ఇది ఆల్రెడీ కొంతమంది మీద ట్రై చేసాము. Eight hundred nine hundred sugar levels ఉన్న వాళ్ళకి కూడా టూ హండ్రెడ్ బిలో వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు. సో రెగ్యులర్గా కన్సిస్టెన్సీ అనేది ఇంపార్టెంట్ అండి. మీరు ఏం చేసినా ప్రతి దాంట్లో కన్సిస్టెన్సీ అనేది ఇంపార్టెంట్. మీ ఇంటి వరకు అంబలి కషాయాలు మీ ఇంటి వరకు చేరుతాయి. సో మీకు ఈ ప్రోగ్రామ్ నచ్చినట్లయితే జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. హాయ్ arogyasiri ప్రోగ్రామ్ అని మెసేజ్ చేయండి. సో మేమైతే మీకు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వకపోయినా మేము అన్నీ కూడా మెసేజ్లు చూస్తాం తప్పకుండా. సో ప్రతి ప్రతి వాళ్ళకి రిప్లై ఇవ్వబడుతుంది. సో కొంచెం టైం పడుతుంది. So hope you understand. అయితే అంటున్నారు అసలు ఈ ప్రోగ్రాంలో ఎందుకు జాయిన్ అవ్వాలి అనే కాన్సెప్ట్ మీకు వస్తే, అఫ్ కోర్స్ చాలా మంది చెప్పే డైలాగ్ ఏంటంటే, నేను మా పెద్దవాళ్ళ దగ్గర విన్న డైలాగ్, మా చుట్టుపక్కల వాళ్ళ దగ్గర విన్న డైలాగ్ ఏంటంటే, ఉన్నది చిన్న లైఫ్, ఆ చిన్న లైఫ్లో ఇష్టమైంది తినొద్దా అంటున్నారు. ఇష్టమైంది తింటారు కరెక్టే, బట్ బతికినంత కాలం హెల్త్ లేకపోతే హ్యాపీనెస్ అయితే ఉండదు కదా. కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, కిడ్నీలో రాళ్ళు ఇవన్నీ పెట్టుకొని హ్యాపీగా ఎలా ఉంటారు చెప్పండి? డయాబెటిక్ చూస్తే ఒక్కొక్కరికి ఎనిమిది వందలు తొమ్మిది వందలు లెవెల్స్లో ఉంటుంది. కళ్ళు కళ్ళు కనిపించకపోవడం, డయాబెటీస్ వచ్చిందనుకోండి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తే హార్ట్ ప్రాబ్లమ్స్తో నరాలు, నరాలతో కళ్ళు అన్నీ పోతున్నాయి కదా. మీరు ఇంక ఇంకెక్కడ చిన్న లైఫ్లో హ్యాపీగా ఎక్కడ ఉంటున్నారు చెప్పండి? హ్యాపీగా అయితే ఉండలేరు. మనం తిని ఏం లోపలికి ఇస్తామో అదే మనకి బయటకు వస్తుంది. మనం హ్యాపీనెస్, పొట్టకి హ్యాపీనెస్ ఇస్తే మన ఒళ్ళంతా, మన బ్రెయిన్ అంతా హ్యాపీనెస్తో నిండి ఉంటుంది. సో మీరు ఆల్రెడీ డయాబెటిక్, బీపీ అన్నీ ఆల్రెడీ వచ్చేసాయి. సో ఇప్పుడైనా హెల్త్ కాన్షియస్తో ఉండాలి. కొన్ని సిచ్యువేషన్స్, ఇప్పుడైతే కొన్ని సిచ్యువేషన్స్ మాట్లాడుకుందాము. సో ఇంకొక మేజర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే క్యాన్సర్ తీసుకోండి. క్యాన్సర్లో కీమోథెరపీ అనేది మెడిసినే కదా, బట్ కీమోథెరపీ రేడియేషన్ తీసుకుంటూ చనిపోయిన వాళ్ళు చాలా మంది బతికిన వాళ్ళకంటే. So that is one of the biggest example అనమాట మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్కి. మీరు డయాబెటిక్కి మెట్ఫార్మిన్ టాబ్లెట్ వాడొచ్చు, కానీ ఆ మెట్ఫార్మిన్ అనే టాబ్లెట్ సివియర్ లివర్ కండిషన్ ఏదన్నా ఉన్నప్పుడు వాడితే మీకు చాలా డేంజర్ సిచ్యువేషన్కి దారి తీస్తుంది. ఎందుకంటే లివర్ అనేది లాక్టిక్ యాసిడ్ని మెయింటైన్ చేస్తుంది బాడీలో. సో మీకు ఆల్రెడీ లివర్ ప్రాబ్లం ఉంది అనుకోండి, మెట్ఫార్మిన్ లివర్ ప్రాబ్లం కలిసి లాక్టిక్ అసిడోసిస్ అనే సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తాయి. సో అదైతే లైఫ్కి చాలా డేంజర్ అనమాట. సో ఇదొక మెట్ఫార్మిన్ వల్ల ఇదొక సైడ్ ఎఫెక్ట్ అండి. సో ఇంకోటి రెగ్యులర్గా అందరూ వాడేది బీపీకి టెల్మా సర్టెన్ వాడతారు కదా, టెల్మా ఫార్టీ, సో వినే ఉంటారు. సో టెల్మా ఫార్టీ వల్ల అయితే irregular heart beat, muscle paralysis, kidney failure ఇవ్వండి మెయిన్గా రికార్డ్ అయిన adverse reaction, drug disease interaction. So ఎందుకంటే మనం టెల్మా ఫార్టీ వేసుకున్నప్పుడు మనకి ఈ health conditions like diabetic, cholestasis, bile juice అనేది ఫ్లో అనేది బ్లాక్ అయినప్పుడు కొలెస్టాటిస్ అనే సిచ్యువేషన్ ఉంటుంది, అదొక సీరియస్ హెల్త్ కండిషన్. అలాగే కిడ్నీ ఫంక్షనింగ్ ప్రాపర్గా లేనప్పుడు టెల్మా ఫార్టీ తీసుకుంటే కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంది. సో ఇలా బోల్డ్ అని ఉంటాయి. బాడీ మెకానిజం తెలుసుకోవాలంటే చాలా చాలా టాపిక్ ఉంటుందండి. సో ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి నాకు చాలా క్లియర్గా తెలుసు. సో మీకు ఈ arogyasiri ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే స్టేట్ చేస్తానండి, like dialysis, thyroid, P C O D, fibroid hormones, sugar, B P, కీళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు, నరాల సమస్యలు, గుండె జబ్బులు, లివర్, కిడ్నీ శుద్ధి, గౌట్, మూత్రపిండాల సమస్యలు, సంతానలేమి, urine infection, skin infection, H I V, S L I, I B S, varicose veins, weight loss, నరాల సమస్యలు, gastric trouble, acidity, kidney stones. ఈ హెల్త్ ప్రాబ్లమ్సే కాకుండా మీకు ఇంకేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా మాతో క్వైరీ చేయండి.
Subscribe, like చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మరెన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న చాలా మందికి రీచ్ అవుతుంది. సో దాని ద్వారా వాళ్ళు కూడా బెనిఫిట్ పొందవచ్చు ఈ ప్రోగ్రామ్ నుండి. So say okay to Arogyasiri program and no to health problems. So bye for today, bye bye.